వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణ మీరు ఊరక నిలిచుండి చూడుడి. దేవుడు తన వాగ్దానం ద్వారా ఈ దినమున మనతో దర్శిస్తున్న మాట, మనతో మాట్లాడుతున్న మాట ఏంటి చెప్పండి? ఊరక నిలిచుండి చూడుడి. ఊరక నిలిచుండి చూడుడి. చూడాలంతే, చూడడం వరకే. ఏం కలుగుతుంది? రక్షణ కలుగుతుంది. రక్షణ. ఈ పరిస్థితులు ఎలాంటివనంటే, ఐగుప్తులో నుండి ఐగుప్తు రాజు ఇశ్రాయేలీయుల్ని బానిసలుగా చేసుకొని భయంకరంగా శోధించాడు, భయంకరంగా పనులు చేపించాడు. ఆ పనులన్నింటిలో నుండి వారు యెహోవాకు మొరపెడితే మోషేను తోలుకొచ్చి అక్కడి నుంచి వారిని విడిపించాడు. విడిపించి ఆ ఫరో రాజు భయం చెంది దేవుడు చేసిన మహత్కార్యాలకు, ఆశ్చర్యకార్యాలను చూసి భయపడి, మీరు వెళ్ళిపోండి మా దేశం నుండి, మీ దేవుణ్ణి ఆరాధించుకోండి అని పంపించేశాడు. పంపించేస్తే అక్కడ ఇక్కడ ఇక్కడ తిరిగి వారు వస్తున్న ప్రాంతంలో ఎదురు పడితే ముందేమో అటు సైడ్ అరణ్యం, మరోవైపు చూస్తే ఎర్ర సముద్రం. ఇవి రెండిటి కూడా ఎటు వెళ్ళక దిక్కు తోచని పరిస్థితిలో ఉంటే మరలా దేవుడు చెప్పిన మాట ఏంటనంటే, అక్కడ ఫరోతో అంతకు ముందే ఫరో హృదయం దేవుడు కఠినపరుస్తాడని మోషేకు చెప్పినట్టుగా మరలా ఫరో హృదయం కఠినమై వారు మనకు సేవ చేసేవాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోతే మన పరిస్థితి ఏమి అని మరి వెంటనే ఒకరికొకరు ఐగుప్తీయులు మాట్లాడుకుని రాజుకు చెప్తే రాజు వెంటనే రథం సిద్ధపరచుకొని తన ప్రజల ద్వారా మరలా ఏం చేసినాడంటే మరలా ఇశ్రాయేలును తరమడానికి వెనక్కి వచ్చేసాడు. ఇప్పుడు ఎక్కడ పోవాలా? దిక్కుతోచని పరిస్థితి. ఇటు వెళ్తేనేమో అరణ్యం, ఇటు వెళ్తేనేమో ఎర్ర సముద్రం. పరిస్థితులన్నీ కూడా భయాందోళనకరం. ఆ స్థితిలో నుండి ఎక్కడికి వెళ్ళాలో తెలియని స్థితిలో ఉండగా అప్పుడు ప్రార్థన చేయడానికి వెళ్తే అప్పుడు మోషేతో అన్నాడు, నీవెందుకు ప్రార్థన చేస్తావు ఇక్కడ? ప్రార్థన కాదు కావాల్సింది, సాగిపోవుడి అన్నాడు. ఏమన్నాడు? సాగిపోవుడి, సాగిపో, నేను నీకు తోడై ఉంటాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో రాయబడి ఉంటది, మనం సంపూర్ణ మగుటకు సాగిపోదము, సాగిపోదము. సంపూర్ణులగుటకు, విశ్వాస జీవితంలో సంపూర్ణత, సంపూర్ణత. యోబు గారి ద్వారా మనం ఏం నేర్చుకుంటామంటే సంపూర్ణత నేర్చుకుంటాం. అన్ని శ్రమలు అన్ని పోయినా ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. ఆయన అన్ని శ్రమల్లో కూడా ఏం నేర్చుకున్నాడంటే సంపూర్ణత నేర్చుకున్నాడు. మోషేకి ఏం నేర్పబడింది అంటే శ్రమలలోను, ఇబ్బందుల్లోను, బాధల్లోను తన ప్రజలే తనను దూషిస్తున్నా, దేవుడేమో పొమ్మని విడిపిస్తానని చెప్తే అక్కడ ఫరో హృదయం కఠినమైపోతుంది. వాటన్నిట్లో ఏం నేర్చుకున్నాడు ఆయన అంటే సాగిపోయే తనం నేర్చుకున్నాడు. ఇప్పుడు మనందరికి ఏముండాలంటే సాగిపోయే తత్వం నేర్చుకోవాలా, సంపూర్ణ అగుటకు నేర్చుకుంటూ సాగిపోవాలి. అదే దేవుడు నేర్పుతున్నది, సాగిపోవాలి, సాగిపోవాలి, ఆగిపోక సాగిపోవాలి. అప్పుడు అన్నాడు, నీ కర్రను చాపి ఆ సముద్రం మీద కొట్టుమంటే కొట్టగానే ఏమైంది అది? ఇటు పక్క, అటు పక్క, ఎడం పక్క, కుడి పక్కన ఒక గోడలు కదా నిలబడినట్టు నిలబడినట్టు నీళ్ళు. అది వరకు సముద్రం, ఇప్పుడు చూస్తే అది ఏమైంది? గోడలై మధ్యన రస్త ఏర్పడింది. ఆ రస్త ఎలాంటి రస్త? మామూలుగా అంటే సముద్రంలో నీళ్ళు ఆగిన తర్వాత కింద ఏముంటది? పూడు, జిగట మన్ను ఇట్లా ఉంటది. ఆ జిగట మన్ను లేకుండా ఏమైందంట అది దేవుడు చేసిన కార్యానికి?
ఆరిన నేల.
ఆరిన నేల. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి.
ఎంత గొప్ప దేవుడు కదా. ఆరిన నేల. సమస్యల్ని ఏం చేసేవాడంటే దేవుడు సాధు చేసి పారేస్తాడు. వాటిని ఏం చేస్తాడు? విడుదల కలిగిస్తాడు, సమస్యలను సాల్వ్ చేస్తాడు. భక్తుడు మంచి పాట పాడాడు, ఏమంటే, ఎర్ర సముద్రం యాత్రను ఆపిన, శత్రువు వెనుక నిలిచిన, ఎర్ర సముద్రం యాత్రను ఆపిన, శత్రువు వెనుక నిలిచిన, ఇరుకునబడిన స్థితిలో ధైర్యము చెడిన. ఏమైందంట? ఆ ప్రజలకు అందరికి కూడా, ఇస్రాయేలీలకి ఇట్లా మిద్దె, హైట్ ఉండే ప్లేస్ల నుండి చూసినారంట. ఇట్లా చూస్తే వెనక ఎవరు వస్తున్నారు? సైనికులు వస్తున్నారు, రాజు వస్తున్నాడు రథంతో. ఇంకా అయిపోయారా. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళంటే మోషే దగ్గరికి వచ్చి, మోషే, ఐగుప్తులోన సమాధులు లేవనుకొని ఈ అరణ్యంలోకి తెచ్చిపెడితివా మమ్మల్ని? దేవుడు చెప్పాడని తోలుకొస్తివి. ఈడ చూడు పరిస్థితి కదా. ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో కలుగుతాయి. ఎప్పుడో దేవుణ్ణి నమ్ముకుంటే ఈ శ్రమలు వస్తున్నాయి, ఈ బాధలు వస్తున్నాయి, ఎట్ల పరిస్థితి అంటాం. కానీ ఆ టైంలోనే మోషే చూసినట్లు ఏం చేయాలో, దేవుణ్ణి చూసి సాగిపోవాలి. ఊరక నిలుచున్నారు. అప్పుడు మోషే అన్నాడు, ఊరికనే ఉండండి మీరంతా, దేవుడు ఈ రోజున మీకు కార్యము చేస్తాడు. ఈ 13వ వచనంలో అంటున్న మాట ఏంటంటే, అందుకు మోషే, భయపడకుడి, భయపడకుడి. భయపడకు అనే మాటలు 365 సార్లు రాయబడింది బైబిల్లో. ఎన్నిసార్లు?
365.
365 సార్లు. సంవత్సరానికి ఎన్ని రోజులు?
365.
365.
65.
అంటే ఇంకా ఎక్కువ సార్లే పైబడి చిలుకే రాయబడింది, కానీ కౌంట్ చేస్తే 365 సార్లు వచ్చింది. ఎంత గొప్ప దేవుడు అంటే మనతో ప్రతిదినం దేవుడు ఏమని చెప్తున్నాడు?
భయపడద్దండి పిల్లలారా, భయపడద్దండి పిల్లలారా, ఈ లోకమును నేను జయించి ఉన్నాను. 365 సార్లు బైబిల్లో రాయబడింది. 360 రోజులకు గాను ఒక సంవత్సరంగా కాబడుతుంది. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. రోజు మనతో ఆయన భయపడకుడు అని చెప్తున్నాడు. మోషే కూడా అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, భయపడకుడి, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు, ఈ రోజు కలుగుజేయు రక్షణ మీరు ఊరకుండి నిలుచుండి చూడుడి. మీరేం కష్టపడద్దండి, మీరేమి దిగులు పడద్దండి, మీరు ఏదో గుంతలు తవ్వద్దండి, మీరు ఏదో ఆ నీళ్ళని అరికట్టడానికి ఏదేదో పని చేయొద్దండి. నేను చేస్తా, దేవుడు నా దేవుడు చేస్తాడు, అది పాయలైపోతుంది. అందరిని కూడా బయటకు పంపించినాడు. అద్భుతంగా వాళ్ళందరూ బయటకు పోతుంటే మరలా ఈ మేఘం వచ్చి అక్కడ సైడ్ ఉన్న వాళ్ళకి, ఐగుప్తీయులకి వారు ఎంట తరుముతుంటే, సముద్రంలోకి వస్తుంటే వీళ్ళని తరమడానికి వారికి చీకటి, వీరికి వెలుగు. ఎంత గొప్ప దేవుడు చూడండి. వెలుగు, మన దేవుడే వెలుగై ఉన్నాడు. ఇదిగో నేను లోకంకు వెలుగై ఉన్నాను అన్నాడు. వెలుగై ఉన్న దేవుడు ఆయన, మనల్ని రక్షించే దేవుడు. విశ్వాసం ఉంచినప్పుడు, నమ్మిక బిగువు సడిలప్పటికీ వాళ్ళకి ఏం చేసినాడు? మరలా ఆ సడిలిన విశ్వాసాన్ని ఏం చేసినాడంటే బలపరిచినాడు. అద్భుతంగా వాళ్ళు బయటికి పోయి దేవుణ్ణి మహిమపరిచినారు. వెంటనే మోషే, వీరందరూ నీ ప్రజలంతా కూడా, నా ప్రజలంతా బయటకు వచ్చినారు కదా, నీ కత్తి దించి ఒక్కసారి అనగానే ఏమైంది ఇప్పుడు? సముద్రం గోడలుగా ఉన్నవి హఠాత్తుగా ఏమైనాయంటే మరలా నీళ్లుగా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎవరున్నారు సముద్రంలో? వారు. అది పాయలైన నిలబడిన సముద్రం ఇట్లా పడుతుంటే ఐగుప్తీయులు ఒకరినొకరు చూసుకొని, అబ్బో ఈ రోజు మనల్ని దేవుడు ముంచేస్తున్నాడు. ఎవరు దేవుడు? ఇశ్రాయేలు దేవుడు. మనం పారిపోదాం వెనక్కి అంటే ఇంకేడ పారిపోతారు? అప్పటికే సముద్రం దగ్గరికి లోపలికి వచ్చేసినారు. శత్రు సైన్యం ఆయన ఏం చేసినాడు చెప్పండి? నీటిలో ముంచి వేసినాడు ఐగుప్తీయుల్ని. అందుకనే ఒక మంచి మాట రాయబడింది. ఏమని రాయబడింది అంటే, ఆ మాట ఒక్కటి చదివి నేను మాటను ముగిస్తాను. ఏమనంటే, నేడు చూచిన ఐగుప్తీయులను మీరు ఎన్నటికీ చూడరు. ఈ శత్రువులు మీ మీద పడ్డారు కదా, ఇక్కడ నుంచి మీరు ఎన్నటికి వారిని చూడరు. ఎందుకు చూడరు? వాళ్ళని లేపేస్తానని చెప్పినాడు. ఈ రోజు యుద్ధం చేసేది ఎవరో తెలుసా? యెహోవా అని చెప్పినాడు. దేవుడు చెప్పినాడు, నేను చేస్తానయ్యా, ఊరుకోండి, ఇక్కడ నుంచి మీరు చూడరు. ఊరక నిలిచి ప్రభు ఇచ్చే రక్షణ చూద్దాం. ప్రభు ఇచ్చే రక్షణ చూస్తాం, కనులారా ఆయన చూసేటట్లు చేస్తాడు. ఆ విజయం వచ్చిన వెంటనే తిరిగి పొద్దున రోజున మరలా అటు వెళ్ళిపోతుంటే ఐగుప్తీయుల శవాలన్నీ కూడా ఎక్కడున్నాయంట? ఆ సముద్రంలో ఉన్నాయంట. ఎంత గొప్ప దేవుడు! శత్రువులు తరిమితే కూడా వారిని ఏం చేసినాడు? ఏం చేసినాడు? వాళ్ళని లేపేసినాడు, చంపేసినాడు. విజయాన్ని ఎవరికి ఇచ్చినాడు? ఐగుప్తీయులకి ఇచ్చినాడు.
ఇశ్రాయేలీయులకి.
క్షమించండి, నేను మర్చిపోయాను ఫ్లోలో. ఇశ్రాయేలీయులకి విజయం, ఐగుప్తీయులకి అపజయం. ఊరక నిలిచి. ఈరోజు ఉదయం వాగ్దానం ఏంటి చెప్పండి? భయపడకుడి, ఊరక నిలుచుండి యెహోవా కలుగజేయు రక్షణను చూడుడి. దేవుడు తన మాటలు మన అందరి హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.